వికారాబాద్ జిల్లా వికారాబాద్ జిల్లా పూడూరు మండలం మేడికొండ గ్రామంలో విషాదం. పొలం దగ్గర విద్యుత్ షాక్ గురై మల్లయ్య యాభై సంవత్సరాలనే రైతు మృతి చెందాడు. ఉమ్మెత్తల్ గ్రామానికి చెందిన మరో రైతు నారాయణ అడవి పందుల బెడదతో మొక్కజొన్న చేను చుట్టూ పంటను కాపాడుకునేందుకు కరెంటు షాక్ ఏర్పాటు చేయడంతో గమనించకుండా వెళ్లిన మల్లయ్య విద్యుత్ షాక్తో అక్కడికక్కడే మృతి. మల్లయ్య మృతదేహాన్ని పరిగి ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న చెనుగొముల పోలీసులు.
ఎవరి చేను అది? ఏమన్నా ఐడియా ఉందా?
మా నాయన పేరు కుర్వ మల్లయ్య. నిన్న అకస్మాత్తుగా కరెంట్ షాక్ వల్ల చనిపోయిండు. సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు, పొద్దున బాగానే పోయిండు, వచ్చేటప్పుడు వాగు వచ్చింది. అందువల్ల ఏంటంటే ఆ తువ్వ కాకుండా ఇంకో ఇంకో మార్గం ద్వారా రానికి ట్రై చేసారు. అక్కడ వాళ్ళు ఏంది మాకు తెలియకుండా అడవి పందుల కోసం దొంగతనం కరెంట్ షాక్ పెట్టారు. ఆ ఇన్ఫర్మేషన్ మాకు లేదు సార్. దానివల్ల చనిపోయిండు. కాబట్టి మాకు తగిన వాళ్ళకు తగిన చర్య, చట్టపరంగా శిక్ష విధించాలి సార్. మాకు తగిన సదుపాయం ఏదైనా సరే కల్పించాలి సార్. ఒక అక్క, ఒక చెల్లెలు.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.